ద్రవిడ, తురుష్క, బర్బర, పుళిందాది దేశ ప్రజలు వ్యాధిగ్రస్తులై నశించేరు. సాధుజనులు, శాంతవంతులు రోగంబులచే అల్పకాలంబున చచ్చేరు. పాపాత్ములు మిక్కిలి ఆయుష్మంతులయ్యేరు. ఆరిక పంట బహుళమయ్యేను, గొర్రెపాడి హెచ్చేను. స్త్రీలు రచ్చకొట్టములలో రాచరికంబు చేసేరు. అనగా మహిళలు ప్రభుత్వ ఆఫీసులయందు ఉద్యోగములు చేయుదురని కాలజ్ఞాన వాక్యము. ఎర్రచీమ ఏనుగ రూపమున కనిపించేను. అనగా ఎర్రచీమ అంత వస్తువును ఏనుగనకు సమానమైన ధనము ఇచ్చి కొనవలెను. ధరలు విపరీతమగునని కాలజ్ఞాన వాక్యము. మనుజులదో మాయశక్తి మాటలాడేను. మనుషులు లేకుండా మాటలు వినిపించేను. టెలిఫోనులు, రేడియోలు.